నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ఆరోగ్యం విషయంలో మనందరం కూడా ముందుగా జాగ్రత్త పడాలంటే ప్రతి అవయవాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వచ్చిన పరిస్థితి.
అయ్యా అవునమ్మా.
మరి అందులో కిడ్నీలు అనేవి చాలా ముఖ్యం మనందరికీ. మరి ఫిల్టరేషన్కి కానీ లేదంటే డీటాక్సిఫికేషన్కి కానీ వ్యర్థాలను బయటకు పంపించడంలో కానీ కిడ్నీలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి కదా.
అవునమ్మా, అవును,
మరి ఈ రోజు ఆలస్యం అమృతం విషయం అనే అంశంలో భాగంగా కిడ్నీలు కిడ్నీలకు వచ్చే ఫ్యాట్ గురించి మాట్లాడుకుందాం.
తప్పనిసరిగానమ్మా.
డాక్టర్ గారు, మరి మన శరీరంలో కొవ్వు అనేది ప్రతి అవయవానికి పడుతుందంటారా?
అవసరానికి మించి శరీరంలో కొవ్వు ఎక్కువైనప్పుడు కేవలం చర్మం కిందే కాకుండా ఇంకా ఇక్కడ ఎక్కువ అవుతుంటే మరి ఇంకెక్కడ ఖాళీ ఉందా అని ఎత్తుక్కుంటూ బాడీ ఎక్కడ పడితే అక్కడ కొవ్వుని పేర్చేస్తూ ఉంది.
ఓకే.
ఎక్కువైన కొవ్వుని పొట్ట ఏరియాలో, పొట్ట భాగాల్లో ఎక్కువగా, లివర్లో, గుండె మీద, అట్లాగే చివరికి కిడ్నీల్లో కూడా కొవ్వు ఎక్కువ పేరుకుపోవడం ఇప్పుడు జరుగుతున్నది.
ఓకే.
అందుకని అన్ని భాగాల్లో పేరుకున్న కొవ్వు ఆ భాగాలు సరిగా పనిచేయటానికి ఆటంకం కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఉండవలసినవి ఉండాలి తప్ప ఉండకూడదు అక్కడ ఉంటే ఆటంకమే కదా. అందుకని కొవ్వు ఉండకూడని ఏరియా కిడ్నీలు, అక్కడికి వెళ్ళి పేరుకుపోతున్నది ఎక్సెస్ అవ్వటం వల్ల. దీనివల్ల రకరకాలుగా కిడ్నీలకి ఇబ్బందులు రావడం అనేది ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నది.
ఓకే.
పూర్వం రోజులు ఎక్కడైనా కిడ్నీలు ఫెయిల్ అయినాయి అనేవారు ఏదో ఎన్నో వేల మందిలో ఎవరో ఒకళ్ళిద్దరు కనపడేవారు. ఇప్పుడు వందల్లోకి వచ్చేసారు.
అసలు ఎలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి కిడ్నీ చుట్టూ ఫ్యాట్ అనేది పేరుకుపోతుందంటారు?
ఊబకాయం, భారీ ఊబకాయం, ఈ రెండు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా కొవ్వు పేరుకుని కిడ్నీలు చెడిపోయే అవకాశం ఉందమ్మా.
ఉంటుంది. ఓకే.
ఇప్పుడు మనకి ఈ బిఎంఐ అనేది బాడీ మాస్ ఇండెక్స్ అంటాం కదా, ఈ అబోవ్ ముప్పై ముప్పై కంటే బిఎంఐ ఎక్కువ ఉందంటే వీళ్ళకి ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అది కూడా పదిహేను సంవత్సరాలు ఇట్లా అబోవ్ థర్టీ బిఎంఐ ఉండి అంతకంటే ఎక్కువ సంవత్సరాలు, ఓ పాతి సంవత్సరాలు అంటే మనకి బాగా కొవ్వు అనేది ఎక్కువ సంవత్సరాల నుంచి ఒబిసిటీ అనేది ఉంది అనుకోండి, పదిహేను ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాల మధ్యలోనే ఈ కిడ్నీలు చెడిపోవటం అనేది వందకి డెబ్బై ఏడు శాతం మందికి ఇట్లా జరుగుతున్నదని పరిశోధనలో రుజువు చేశారు.
ఓకే.
రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రీసెంట్ స్టడీ అనమాట. ఇటలీ దేశం వారు పదకొండు యూనివర్సిటీలు సంయుక్తంగా కలిసి చేసిన పరిశోధన ఇది. ఒబిసిటీతో బాధపడేవారు పదిహేను ఏళ్ల నుంచి పాతికేళ్ల సమయం గడిచిందనుకోండి, ఈలోపు కిడ్నీలు ఇంత పర్సంటేజ్ డ్యామేజ్ అవుతున్నాయని రుజువైందనమాట.
ఓకే.
ఈ ఫ్యాట్ కూడా పొట్ట భాగంలో ఎక్కువ ఫ్యాట్ ఉన్న వారికి మాత్రం ఎక్కువ నష్టం కలిగిస్తుంది కిడ్నీలు చెడిపోవటం మీద అని క్లియర్గా వీళ్ళ పరిశోధనలో రుజువైందనమాట.
రుజువైంది. ఓకే. అయితే డాక్టర్ గారు, మరి కిడ్నీల చుట్టూ ఇలా ఫ్యాట్ పేరుకుపోవడం వల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయంటారు?
లివర్ కొవ్వు పడుతున్నది అని అందరికీ తెలుసు, హార్ట్ కూడా పడుతున్నది, అట్లాగే కిడ్నీల్లో కూడా ఈ కొవ్వు వెళ్ళి పేరుకుపోతున్నది.
ఇప్పుడు ఇక్కడ మీకు బొమ్మలు చూపిస్తున్నాను చూడండి. ఇంతకు ముందు ఇట్లాంటి సమస్యలు లేవు. ఈ మధ్య కిడ్నీ బయాప్సీ కానీ కిడ్నీ స్కానింగ్లు చేసినప్పుడు ఈ ఫ్యాట్ డిపాజిట్స్ కిడ్నీ కణజాలాల్లో ఎక్కువ ఫిల్టర్స్ దగ్గర అట్లా పేరుకోవటం అనేది కనపడుతుంది బాగా.
కనిపిస్తుంది.
అందుకని పేరుకున్న ఫ్యాట్ వల్ల కిడ్నీలు పోతున్నాయని క్లియర్గా తెలిసిందనమాట.
ఓకే.
ఒకవేళ కొవ్వు నిలవ ఉందనుకోండి సంవత్సరాల తరబడి, నిలవున్న కొవ్వు చెడిపోకుండా ఉంటుందా? మైల్డ్ ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ ఇన్ఫ్లమేషన్, ఆ గ్రేడ్ వన్ ఇన్ఫ్లమేషన్ అక్కడి నుంచి మెల్లగా కిడ్నీలో ఉండే ఫిల్టర్స్కి ఎఫెక్ట్ అవ్వటం, కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ డ్యామేజ్ అవ్వటానికి ఆ ఇన్ఫ్లమేషన్ కారణమవుతున్నది అనమాట. ఈ దీర్ఘకాలికంగా ఒబేసిటీ ఉండేసరికి కిడ్నీలకి రక్తాన్ని మోసుకెళ్లే బ్లడ్ వెజల్స్లో కూడా ఫ్యాట్ డిపాజిట్స్ అవుతున్నాయి.
ఓకే.
కొవ్వు పేరుకునేసరికి పూడిక కదా, రక్త ప్రసరణ వ్యవస్థ కూడా కిడ్నీలకి వెళ్ళటం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అసలు కిడ్నీలకు బ్లడ్ వెళితే కదా కిడ్నీలు ఫిల్టర్ చేసేది. అసలు బ్లడ్ వెళ్ళటానికే అవరోధం కలిగిస్తున్నది ఎక్సెస్ ఫ్యాట్.
ఓకే.
అది లాంగ్ రన్లో అంటే పది పదిహేను ఏళ్ళు ఒబేసిటీ అంతకంటే దాటే కొద్దీ డ్యామేజ్ స్టార్ట్ అవుతున్నది అనమాట. అంటే ఇబ్బంది మెల్లమెల్లగా పూడికలు రావటం అనేది జరగటంలో ఒక ఇబ్బంది.
ఓకే.
దీంతో బీపీలు పెరిగిపోతాయి. బ్లడ్ ప్రెషర్ పెరగటం వల్ల మళ్ళీ కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి.
డ్యామేజ్ అవుతుంది.
కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ మీద కూడా ప్రభావం బాగా పడుతుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఒబేసిటీ సంవత్సరాల తరబడి నాకున్నా నాకేం ఇబ్బంది లేదు అనుకుంటే లోపల జరిగే డ్యామేజ్ ఇండైరెక్ట్గా మనకు తెలియకుండా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకొక నష్టం అండి, కిడ్నీలు చెడిపోవటానికి ఫ్యాట్ వల్ల మరొక కారణం కూడా కనిపెట్టారమ్మ. పొట్ట భాగంలో కొవ్వు ఎవరికైతే ఎక్కువ పేరుకుంటుందో ఆ పేరుకున్న కొవ్వు కణాల్లో కొవ్వు నుంచి ఎడిపోసైటోకైన్స్ అనేవి ఎక్కువ విడుదలవుతున్నాయి. ఈ ఎడిపోసైటోకైన్స్ అనేవి లోపలికి వెళ్ళి మన శరీరంలో బీపీని నియంత్రించడానికి కిడ్నీ నుంచి రిలీజ్ అయ్యే కొన్ని హార్మోన్స్ ఉంటాయి, రెనిన్, యాంజియోటెన్సిన్ అనేవి. ఇవి రిలీజ్ అవసరానికి మించి ఎక్కువ అవుతున్నాయి.
ఓకే.
దానివల్ల బీపీ పెరిగిపోతున్నది.
పెరిగిపోతుంది.
బీపీ పెరిగిపోవటం వల్ల కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి. ఇది మెయిన్ రీజన్ కూడా చెప్పడం జరుగుతున్నది అనమాట. అంటే ఒబిసిటీ వస్తే సహజంగా బీపీ ఎక్కువ ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
ఇండైరెక్ట్గా అక్కడ కిడ్నీలో బ్లడ్ వెజల్స్ ఎఫెక్ట్ అవ్వటం ఎక్కువ అవటం కూడా ఇండైరెక్ట్గా కూడా జరుగుతున్నది. కొవ్వు పేరుకోకూడని చోట కొవ్వు పేరుకుందనుకోండి, ఆ భాగంలో ఇది ఆక్రమించేసరికి ఆ భాగంలో సహజంగా పనిచేయాల్సిన అవయవాలు సరిగా పనిచేయలేవు. ఉదాహరణకి గెడ్డం కింద భాగంలో కొవ్వు బాగా పేరుకుంటుందండి, గాలి వెళ్ళటానికి అవరోధం ఎక్కువ కలుగుతుందా లేదా?
అవును.
అందుకని ఇక్కడ బాగా లావు ఎక్కువ ఉన్న వారికి గురక ఎక్కువ ఉంటుంది సహజంగా తెలుసు.
ఎక్కువ అవుతుంది. అవును.
అందుకని ఇక్కడ పెరగటం వల్ల గాలి వెళ్ళే గొట్టాల మీద ప్రెషర్ ఎక్కువ అవుతున్నట్లే మన శరీరం లోపల కూడా కిడ్నీల్లో వడపోతకు ఉపయోగపడే వాటిని నెఫ్రాన్స్ అంటారు కదా, ఈ నెఫ్రాన్స్ లో కూడా కొవ్వు పేరుకుంటున్నదట. ఈ నెఫ్రాన్స్ లో కొవ్వు పేరుకునేసరికి నెఫ్రాన్స్ సైజ్ ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అవుతున్నది. అందుకని దీనివల్ల కొవ్వు పేరుకోవటం వల్ల నెఫ్రాన్స్ పనితీరు దెబ్బతిని ఆ నెఫ్రాన్స్ చచ్చిపోతున్నాయి.
అంటే కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి.
డ్యామేజ్ అయిపోతున్నాయి,
కిడ్నీల్లో లక్షల నెఫ్రాన్స్ ఉంటాయి, అవన్నీ తగ్గిపోతున్నాయి అనుకోండి, ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గిపోతుంది. మరి డాక్టర్ గారు, ఈ కిడ్నీల పైన ఇలా ప్రభావం చేసినప్పుడు మనకి ఎలా తెలుస్తుంది ఇలా కొవ్వు పేరుకుపోయింది అని చెప్పి?
మన మూత్ర పరీక్ష చేయించుకున్నప్పుడు అందులో అల్బుమిన్ అనే ప్రోటీన్ అనేది పాయింట్ త్రీ గ్రామ్స్ కంటే ఎక్కువ గనక మూత్రంలో బయటకు వస్తున్నదంటే కిడ్నీలు దెబ్బతింటున్నాయని తెలుసుకోవటానికి ఒక చిన్న పరీక్ష ఇది, అది చేయించుకోవాలి.
తెలుసుకో
అట్లాగే ఫిల్టరేషన్ రేట్ కూడా మనం పరీక్ష చేయించుకోవటం మంచిది. యూరినరీ అవుట్పుట్ అనేది సిక్స్టీ ఎంఎల్ పర్ మినిట్ కంటే తగ్గుతున్నదంటే కిడ్నీలో ఫిల్టరేషన్ రేట్ తగ్గుతున్నదని అర్థం అన్నమాట.
ఓకే,
అంతకంటే ఎక్కువ ఉండాలి, అంతకంటే తగ్గటం అసలు మంచిది కాదు.
కాదు.
మరి ఇలాంటి వాటితో పాటు బ్లడ్ యూరియా, సిరం క్రియాటినిన్ ఇలాంటివి కూడా బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా చేయించుకోవటం మంచిదమ్మా.
ఓకే.
అంటే ఒబిసిటీ మొదలై పది పదిహేను ఏళ్ళు గడిచిందంటే ప్రతి ఆరు నెలలకో ఒకసారి కంపల్సరీ ఇట్లాంటివి చేయించుకోవటం చాలా మంచిది. అశ్రద్ధ చేసామనుకోండి కిడ్నీలు చెడిపోయాక కానీ మనకు తెలియదు. ఒకసారి కిడ్నీలు చెడిపోని అంటే అవి తిరిగి మళ్ళీ రిపేర్ కావు.
కావు.
ఒక్కసారి ఫిల్టర్స్ నెఫ్రాన్స్ డ్యామేజ్ అయినాయి అంటే వన్ పర్సెంట్ కూడా రిపేర్ అవ్వవు. అందుకని అలా డ్యామేజ్ అవ్వకుండా ఆపుకోవడం మన చేతిలో ఉంది. ఒబేసిటీని తగ్గించుకోవటం, కాస్త మంచి డైట్ హ్యాబిట్స్ కనుక పెట్టుకుంటే ఇన్ఫ్లమేషన్, కిడ్నీల ఫిల్టర్స్ని ఫ్యాట్ కూడా డిపాజిట్ డ్యామేజ్ చేయటం తగ్గించేస్తుంది అనమాట.
తగ్గుతుంది,
అందుకని జీవనశైలి మార్చుకుంటే ఒబేసిటీ తగ్గటం పెద్ద సమస్యమీ కాదు.
కాదు. విన్నారు కదండి. మరి మన చేతులారా మనందరం కూడా మన ఆహార నియమాల వల్ల, మన జీవనశైలి విధానాల వల్ల ప్రతి అవయవాన్ని కూడా దెబ్బతినేలా చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ అవయవాలన్నింటిలో కూడా కిడ్నీలు ఆరోగ్యకరంగా ఉండాలంటే గనక టైంకి తగ్గట్టుగా కొన్ని టెస్టులు చేయించుకోవాలి. అలాగే బిఎంఐని కొంచెం మించకుండా చూసుకుని, అలాగే మంచి ఆహార నియమాలు పాటిస్తే ప్రతి అవయవము, దాంతోపాటు కిడ్నీలు కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయి.